తదుపరి కర్కాటక రాశి. ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారికి ఉన్నంత అదృష్టం ఏ రాశి వారికి లేదనే చెప్పాలి. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం మన వంతు కాబట్టి, మన ధర్మం కాబట్టి ప్రయత్నం చేయండి. ఎలాంటి కష్టతరమైనటువంటి పనులైనా సరే, మీకు అసాధ్యం అనుకున్నటువంటి పనులు కూడా సుసాధ్యంగా మారేటువంటి మాసమే ఆగస్టు మాసంగా చెప్పబడుతూ ఉంది కర్కాటక రాశి వారు. ముఖ్యంగా కర్కాటక రాశిలో వివాహం కానిటువంటి వారు ఎవరైనా ఉంటే వివాహం, చక్కటి సంబంధాలు కుదురుతాయి, అనుకూలమైనటువంటి సంబంధాలు కుదురుతాయి. తద్వారా ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పబడుతోంది కుటుంబంలో. అలాగే పెద్దల అనారోగ్యం నుంచి నయమవుతూ ఆరోగ్యంగా మారుతూ సంతోషకరమైనటువంటి వాతావరణంగా ఇల్లంతా కూడా ఆనందకరంగా మారబోతోంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. కొత్తగా ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశం, గృహయోగం కూడా కనపడుతూ ఉన్నది. కాబట్టి ఈ ఆగస్టు మాసంలో ప్రయత్నిస్తే గృహయోగం తప్పనిసరిగా సఫలీకృతమవుతుంది. అలాగే ఈ ఆగస్టు మాసంలో పిల్లలు కూడా, విద్యార్థులు కూడాను మంచి ప్రతిభ కనపడేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. వాళ్ళ ప్రతిభకు గుర్తింపు. చాలామంది పిల్లలు చదువుతూ ఉంటారు, బాగా కష్టపడుతూ ఉంటారు, ఎగ్జామ్ హాల్ దాకా వెళ్ళేసరికి అక్కడ మర్చిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల నుంచి కూడా బయటపడి మంచి జ్ఞాపక శక్తి పెరిగి ఆ యొక్క దక్షిణామూర్తి అనుగ్రహంతో పిల్లలు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత పొందడం, మీకు అనుకూలంగా ఉండేటువంటి కాలేజీల్లో మీకు సీటు రావడం, అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు కూడా చాలా విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతూ ఉంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా అవ్వనటువంటి విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి పనులు కూడా ఈ యొక్క ఆగస్టు మాసంలో ప్రారంభించండి, తప్పనిసరిగా సానుకూలంగా మారుతుంది. దాదాపుగా నవంబరు ఆ సమయం నుంచి మీరు విదేశీ ప్రయాణాలు చేయడానికి కూడా మంచి అవకాశం కనబడుతూ ఉన్నది. కాబట్టి మంచి ప్రయత్నం చేయండి, సఫలీకృతులు అవ్వండి. అలాగే వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను నూతన వ్యాపారం ప్రారంభించాలి లేదా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి వారికి ఈ మాసం చాలా దివ్యమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి మీరు పెట్టేటువంటి పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే రెట్టింపు దశలో మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి తప్పనిసరిగా. అంత విశేషమైనటువంటి యోగం కలగబోతోంది ఈ ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారికి. పిల్లలు మొండితనం అంతా కూడా వదిలేస్తారు, చక్కగా సద్బుద్ధితో ఉంటారు. అలాగే షేర్ మార్కెట్ రంగం వారికి కూడాను విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. ఆర్థికపరమైనటువంటి అమితమైనటువంటి లాభాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అలాగే బంగారం మీద, రియల్ ఎస్టేట్ రంగం వారు, వీరు కూడాను పెట్టేటువంటి పెట్టుబడులంతా కూడాను భవిష్యత్ కాలంలో ఒక స్వర్ణమయమైనటువంటి ఒక రెట్టింపుకు రెట్టింపు ధనయోగాన్ని ఇచ్చేటువంటి అవకాశంగా కనపడుతూ ఉన్నది ఈ ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారు. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ముఖ్యంగా ప్రతి శనివారం కూడాను దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి నవగ్రహాలలో ఏడవ గ్రహమైనటువంటి శనీశ్వరునికి చక్కగా నువ్వుల నూనె స్వామివారి మీద పోసి నల్ల నువ్వులు తీసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఒక నల్లటి వస్త్రం పరిచి ఒక దీపారాధన వేసి నల్లటి వస్త్రం స్వామివారి మీద వేయండి, దీపారాధన చేయండి. ఈ దీపారాధన కూడాను ఇనప ప్రమిదలో నలుపు, తెలుపు, ఎరుపు రంగులు ఉండేటువంటి ఒక కాటన్ దారాలు తీసుకొని వాటిని ఒత్తిగా తయారు చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. తదుపరి అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకొని రండి. కర్కాటక రాశి వారికి అమితమైనటువంటి సంతోషకరమైనటువంటి ఆనందదాయకమైనటువంటి శుభ సమయంగా ఈ యొక్క మాసం చెప్పుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలలో తగిన జాగ్రత్త వహించండి. దైవ సంబంధమైనటువంటి విశేషమైనటువంటి యోగం కలగబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది. అలాగే స్త్రీ మూలకంగా పురుషులకు, పురుష మూలకంగా స్త్రీలకు ధన లాభం చేకూరేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళతో ఎవరితో గొడవలు పడకండి, ప్రేమగా మాట్లాడండి. ఎవరు ఎప్పుడు మీకు ఏ విధంగా సహాయపడతారో చెప్పలేం కాబట్టి వారి సహాయ సహకారాలతో మీకు భవిష్యత్తులో మంచి ఉపయోగకరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలు తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ స్త్రీ మూలకమైనటువంటి ధనయోగం కూడా ఈ కర్కాటక రాశి వారికి జరుగుతుంది. అలా శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి పూజ చేసుకోండి, సకల దోష నివృత్తి కలిగించుకొని ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహం పొంది తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.